ఏడాదిలోనే పెద్దపల్లి ఎంపీగా గడ్డం వంశీకృష్ణ పార్లమెంట్ నియోజకవర్గ అభివృద్ధి కోసం కృషి చేయడంలో తనదైన శైలి ప్రదర్శించారని కాంగ్రెస్ నాయకులు తెలిపారు. ఎంపీ పని తీరును పలువురు ప్రశంసిస్తున్నారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో కాంగ్రెస్ శ్రేణులు ఉనుకొండ శ్రీధర్ పటేల్, సయ్యద్ సజ్జద్ ఆధ్వర్యంలో వంశీకృష్ణ ఎంపీగా గెలిచి ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా కేకులు కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ గత ఎంపీలకు భిన్నంగా గడ్డం వంశీకృష్ణ ఎంపీగా గెలిచిన వెంటనే ప్రజలతో సన్నిహితంగా ఉంటూ అభివృద్ధి కార్యక్రమాలలో పాల్గొంటున్నాడని అన్నారు. కరోనా టైంలో నిలిచిపోయిన ఎక్స్ప్రెస్, ప్యాసింజర్ రైళ్లను మంచిర్యాల, పెద్దపల్లి, రామగుండం, ఓదెల స్టేషన్లలో నిలిచేలా కృషి చేశారని, జాతీయ రహదారుల పనుల వేగవంతం కోసం ఎప్పటికప్పుడు అధికారులతో మాట్లాడుతున్నాతన్నారు.
డాక్టర్ వివేక్ వెంకటస్వామి గారి తనయుడు గడ్డం వంశీకృష్ణ గారు ఎంపీగా విజయం సాధించిన సాధించి ఈ రోజుకు సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు పెద్దపల్లిలో ఘనంగా ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం కానీ, పెద్దపల్లిలో ఉన్న కార్యకర్తలం ఆనందంగా ఆయనకు ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేస్తూ, గెలిచిన అనతి కాలంలోనే సంవత్సరంలోపే ఆయన చేసిన అభివృద్ధి పనులు అంత ఇంత కాదు. రైల్వే వందే మాతరం రామగుండంలో రైల్వే భారత్ రైలు సాఫ్టింగ్ కోసం కొట్లాడారు. అలాగే నిన్నగాక మొన్న తిరుపతి కరీంనగర్లో పెద్దపల్లి ప్రజలకు ఇబ్బంది అవుతుందన్న కారణంగా కరీంనగర్లో కరీంనగర్ నుండి తిరుపతికి వెళ్లే రైలు కూడా పెద్దపల్లిలో హాల్టింగ్ కావాలని కోరుతూ రైల్వే సెంట్రల్ మినిస్టర్ గారికి వినతి పత్రం ఇవ్వగానే ఆయన సానుకూలంగా స్పందించి అది కూడా శాంక్షన్ చేశారు. అలాగే మన బసందార్లో ఉన్నటువంటి ఎయిర్పోర్ట్ కోసం కృషి కృషి చేసి పెట్టాలని ఆయన అప్లికేషన్ ఇవ్వగానే వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించి ఈ రోజు అంతర్గాంలోని బసందార్లో ఉన్నటువంటి ఎయిర్పోర్టుకు సర్వే చేయడం జరిగింది. అలాగే మందమర్రిలోని ఫ్లైఓవర్, క్యాతనపల్లి ఫ్లైఓవర్ ఎన్నో రోజులుగా ఇబ్బంది పడుతున్న తరుణంలో దాన్ని సానుకూలంగా స్పందించి తొందరగా ఓపెనింగ్ చేసి పెద్దపల్లి కాన్స్టిట్యున్సీ ఉన్న ప్రజలందరికీ అందుబాటులో ఉంటూ నిత్యం పెద్దపల్లి కృషికి పెద్దపల్లి ప్రజలకు అత్యున్నతమైన సదుపాయాలు కల్పించడంలో ముందున్నటువంటి కాక తన మనమడు గడ్డం వంశీకృష్ణ గారు ఈ రోజు చేసిన కృషి అంతా ఇంత కాదు. ఆయన అక్కడ ఫస్ట్ ఫస్ట్ టైం పొలిటికల్లో వస్తూ భారీ మెజార్టీతో గెలిచి ఈ పెద్దపల్లి ప్రజలకు అందుబాటులో ఉంటానని, అందరికీ అందుబాటులో ఉంటూ మినిమం టెన్ డేస్ కు పదిహేను రోజులకు ఒకసారి ఏదైనా కార్యక్రమం ప్రతి కాన్స్టిట్యున్సీ తిరుగుతూ అందరి ప్రజల మన్ననలు పొందుతున్నారు.